హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ఎండాడలో యాదవ్ సంఘం భవనం కొనసాగాలి అంటూ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, జాతీయ ఐక్య యాదవ్ సంఘానికి గత ప్రభుత్వం స్థలం ఏర్పాటు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఆ స్థలాన్ని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించడం అది కరెక్ట్ కాదంటూ, కంపల్సరీగా యాదవ్ సంఘానికి భవ భవన నిర్మాణం చేసి ఇవ్వాలంటూ మీడియాతో మాట్లాడిన విషయాలు.
నా పేరు ఆలి సత్యనారాయణ యాదవ్. జాతీయ యాదవ ఐక్యవేదిక అధ్యక్షులుగా మేము సుమారుగా కొంతకాలం కొంతకాలం నుంచి విశాఖ జిల్లాలో ఉన్న శాంక్షన్ చేసిన గత ప్రభుత్వం శాంక్షన్ చేయించిన యాదవ భవనం కోసం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగా నిన్న ఏం జరిగిందంటే వాళ్ళు సైట్ క్యాన్సిల్ చేశారు అనేసి మనకి మీడియా పరంగా వచ్చింది. దీని మీద సైట్ క్యాన్సిల్ ఏంటి, మేము ఒకటే అడుగుతున్నాం, ఒక్కొక్కరికి రెండేసి మూడేసి సామాజిక ఒక సామాజిక వర్గానికి రెండేసి మూడేసి భవనాలు ఉన్నాయి. మనకు అది ఉత్తరాంధ్ర భవనంగా గుర్తించి విశాఖపట్నం భవనంగా దీన్ని ఈ గవర్నమెంట్లో పల్లా శ్రీను గారు కానీ, ఒక వంశీకృష్ణ గారు కానీ, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు కట్టి కట్టి చూపించి దాన్ని క్యాన్సిల్ చేయకుండా ఉంటే ఉత్తరాంధ్ర భవనంగా ఉంటుందని. రెండోది ఏంటంటే ఈవేళ విశాఖపట్నం ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక లోకేష్ గారు కానీ వస్తే ఈవేళ సెవెన్ హిల్స్ పక్కన ఉన్న పార్టీ ఆఫీసులో నైట్ హాల్ట్ ఉంటున్నారు. అలాగే ఉత్తరాంధ్ర ప్రజానీకానికి కానీ, విశాఖపట్నం ప్రజానీకానికి కానీ, ఒక వైద్యులకు కానీ, వైద్య సేవ చేయించుకోవడం కోసం వచ్చిన వాళ్ళకి కానీ, ఒక విద్యావంతులు కోచింగ్ సెంటర్ కోచింగ్ సెంటర్లకు వచ్చిన పిల్లలకు కానీ ఆ ఎండాడ భవనాన్ని రోడ్డు పాయింట్గా ఉన్నది కాబట్టి ఈ ఎండాడ భవనాన్ని కొనసాగించాలని మేమైతే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే మూడో పాయింట్ ఏంటంటే ఇది ఎవరిని అడిగి చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేయవలసి వచ్చింది? ఎవరినైనా మీరు కుల సంఘాలని, ఈవేళ కుల సంఘ లీడర్లుగా చెప్పుకున్న ప్రజాప్రతినిధులు, ఈవేళ కుల సంఘాల ప్రతినిధులుగా చెప్పుకున్న ప్రజాప్రతినిధులు ఎవరిని అడిగి చేశారండి ఇది మాట? ఎవరినైనా అడిగారా? ఏ సంఘాన్ని ఏ సంఘాల లీడర్లైనా అడిగారా మీరు? అడగకన్నా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ చేతిలో పని ఉందని, మీ చేతిలో పవర్ ఉందని, పెన్ పవర్ ఉందని పెట్టేస్తే ప్రజలు ఊరుకుంటారా? యాదవులు చీకొడుతున్నారు మిమ్మల్ని. ఈవేళ వైకాపా పార్టీ ముందుకు వచ్చింది నిన్న. ఈ వైకాపా పార్టీ కూడా ఏమీ మాట్లాడలేదు. కనీసం పల్లా శ్రీను గారికి ఎంకరేజ్ చేసినట్టే మాట్లాడారు చెప్తారు, పల్లా శ్రీను గారు డిస్కరేజ్ చేసినట్టు ఏం మాట్లాడలే. అక్కడ వద్దు ఇక్కడ కట్టండి, ఇక్కడ వద్దు అక్కడ కట్టండి అని చెప్పలేదు. మాకు అసలు అసలు అలా విషయమే చెప్పలేదు. విషయం చెప్పకన్నా ఏదో మాట్లాడితే ఎలా అవుతుందండి? దీని మీద మేమైతే గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
నలభై ఏళ్ళుగా డబ్బుల కోసం.
నలభై సంవత్సరాల నుంచి యాదవ్ భవనం కోసం అనేక కుల సంఘాల అధ్యక్షులు ఎవరెవరు, ముగడ సింహ ముగ కోనకుంచయ్య గారు, ముగడ సింహాద్రి గారు, ఇసరపాసు గారు, అలాగే కాదు, పల్లా సింహాచలంరావు గారు, ఒక ఉమ్మ సన్యాసరావు, ఈవేళ ఉన్న అక్రమణ వెంకట్రావు, వీళ్ళందరి దగ్గర పనిచేసిన కోశాధికారులు ఎంత కలెక్షన్ చేశారు? గజం రెండు వేల ఐదు వందల చొప్పున కలెక్షన్ చేసుకొని ఇంతవరకు ఆ డబ్బులు ఏమయ్యి ఎక్కడికి వెళ్ళాయి? నలభై సంవత్సరాల నుంచి ఆ డబ్బుల్ని ఎవరి అకౌంట్లో ఉన్నాయి? ఒక బ్యాంక్ అకౌంట్ లేదు వాళ్ళకి. ఒక బ్యాంక్ అకౌంట్ చూపించమనండి. సంఘానికి డిమాండ్గా చేస్తున్నాం మేము. ఇవాళ యాదవ విశాఖ జిల్లా యాదవ సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? వీళ్ళు నలభై సంవత్సరాలుగా డబ్బులు వసూలు చేసి ఈ నలభై సంవత్సరాల నుంచి బిల్డింగ్ బండ్ పేరుతో భవన నిర్మాణ కమిటీ చైర్మన్గా పల్లా సింహాచలం గారు ఇరవై సంవత్సరాలు ఉన్నారు. భవన నిర్మాణ కమిటీ చైర్మన్గా అలాగే బర్నికాని రామారావు గారు పదిహేను సంవత్సరాలు ఉన్నారు. తర్వాత అధ్యక్షులు అయ్యారు. వాళ్ళు అధ్యక్షులు అయ్యి ఉండి కూడా వాళ్ళ టైంలో రెండు వేల ఐదు వందల గజం ఆ రోజుల్లో, ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గజానికి రెండు వేల ఐదు వందల చొప్పున కలెక్షన్ చేసి ఈ డబ్బులు ఏం చేశారని అడుగుతున్నాను. ఇప్పుడు మేము ప్రధానంగా డిమాండ్ అదే. అయితే విషయం ఏంటంటే మీ ద్వారా చెప్పింది ఏంటంటే ఇప్పటికైనా మన ప్రజాప్రతినిధులు, యాదవ ప్రజాప్రతినిధులైన పల్లా శ్రీనివాసరావు గారు కానీ, ఒక వంశీకృష్ణ గారు కానీ, ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు కానీ, యాదవ కార్పొరేటర్లు ఇప్పటికైనా మనసు మార్చుకొని ఎండాలోనే భవనం కట్టాలనేది ప్రధాన డిమాండ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మా జాతీయ ఉపాధ్యక్షులు మాట్లాడతారు.
అండి. నేను ఈసీడీలో ముప్పై ఒక సంవత్సరం ఉద్యోగం చేశాను. అయినా ఇలాంటి కార్యక్రమాలకి నన్ను ఎవరూ పిలవలేదు. పిలిస్తే నా మాట వాళ్ళకి నచ్చేది కాదు. అందువల్ల నేను అయిపోయాను. బీసీ వాళ్ళు ఎందుకు పనికిరాను, సొద్దు ముద్దుల్లాగా ఉన్నారు. అందుకని మీ తరపునైనా ఒక దేవాలయం అంటూ ఉంటే మనకి కృష్ణుడి దేవాలయం, మన కృష్ణ వంశంలో పుట్టాం కాబట్టి మనకు భవనం ఉండాలి.
యాదవ
ఇంత డబ్బు డొనేషన్ చేసేటప్పుడు ఏం చేస్తున్నారు? అది మీరు ఉపయోగిస్తే మాలాంటి పేదోళ్ళకి పనికి వస్తుంది కదా. దేవుణ్ణి సన్నిధికి వచ్చి ఏదో నమస్కారం చేసుకొని భగవంతుని కోరుకుంటాం కదా. అదేమి చేయకుండా ఇష్టంగా తిరుగుతున్నారు. అన్ని దేవాలయాలు ఎక్కడెక్కడి నుండో తెచ్చి ఇక్కడ కొడుతున్న కడుతున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పుట్టి కూడా మనం ఎందుకు పనికిరాని వాళ్ళుగా ఉన్నాం. అందుకని ఈ కార్యక్రమం నెరవేరుస్తారని కోరుకుంటున్నాను.
ఓకే.
పేరు అల్లు రమణారావు యాదవ్ అండి. మేము జాతీయ యాదవ్ ఐక్యత తరపున మాట్లాడుతున్నాం. ఈ గత సంఘాలన్నీ కలిసి మాకు నలభై యాభై సంవత్సరాల నుంచి జిల్లా యాదవ్ సంక్షేమ సంఘం అనేది రన్ అవుతుంది. ఎప్పుడు రన్ అయినా ఇద్దరు ప్రెసిడెంట్లతో రన్ అవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కూడా రెండు ప్రెసిడెంట్లతో రన్ అవుతున్నాయి. ఇప్పుడు ఎవడు ప్రెసిడెంట్ అనేది తెలియని పరిస్థితిలో ఇప్పుడు కూడా బొమ్మి సన్యాసరావు, అక్కర్మాన్ వెంకట్రావు గారని ఇద్దరు చెప్పుకోవడం జరుగుతుంది. అది అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయాలే.
మా పెద్దలు చెప్పినట్టు బిల్డింగ్ ఫండ్ ఏంటంటే రెండు వేల ఐదు వందల రూపాయలు గజానికి కలెక్షన్ చేశారని చెప్పేసి పదకొండు లక్షలు కలెక్షన్ చేసి అది పల్లా సింహాచలం గారు, పోలారావు గారి సమక్షంలో అది యూనివర్సిటీలో బ్యాంకులో పెట్టారని ఒక పెద్ద ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఉప్పుల అప్పలకొండ గారి సమక్షంలోని రెండు లక్షల అరవై వేల రూపాయలు ఈ మా మహారాజా బ్యాంకులోని, మహారాణి బ్యాంకులోని అది ఫిక్స్డ్ డిపాజిట్ చేసామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ డబ్బుల్ని ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఆ డబ్బులు వాళ్ళు ఎంతవరకు ఏ విధంగా ఉపయోగించుకున్నారన్నది వాళ్ళకే తెలియాలి. ఆ కోశాధికారులు చెప్పడం అయితే మాకు పలానా బ్యాంకులో వేసామని చెప్పారు. అది మాకైతే మనకి ఎటువంటి ఆధారాలు మాకు చూపించలేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులతోటి ఎటువంటి వాళ్ళు వ్యాపారాలు చేసుకున్నారు తప్ప వాళ్ళు దాన్ని ఎటువంటి దానికి ఉపయోగం సంఘానికి ఎటువంటి ఉపయోగపడేటట్టు చేయలేదు. అది విషయం ఒకటి. మాకేంటంటే గత ప్రభుత్వం మాకు ఎండాల్లో యాదవ భవన్ స్థలం కేటాయించింది, యాభై సెంట్ల స్థలం. ఏంటి ఈ ప్రభుత్వం కూడా నాలుగు వందల డెబ్బై ఐదు అని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ద్వారా మాకు ముడసర్లోవలు ఇస్తానని చెప్పేసి చెప్తున్నారు. మాకు మాకు ముడసర్లోవల స్థలంకి అయితే మేము ఎక్కువ శాతం మంది అంగీకారం కాదు. ఎందుకంటే అది ఎండాడ దగ్గర ఉన్న స్థలం ఏంటంటే ఇటు పాయకరావుపేట నుంచి ఇటు ఇచ్చాపురం వరకు రోడ్డు కనెక్ట్ కనెక్టివిటీ ఉంది. హైవే, నేషనల్ హైవేకి ఆనుకొని ఉంది. అది కూడా బీచ్ మార్గానికి కూడా రెండు కిలోమీటర్లోనే మనం సముద్ర తీర ప్రాంతం రామకృష్ణ బీచ్కి వెళ్ళిపోవడానికి బీచ్కి వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంది. అన్ని విధాలైనటువంటి ప్రాంతం అది. దాన్ని ఉత్తరాంధ్ర యాదవ భవన్ కింద నామకరణం చేసి ఉత్తరాంధ్ర యాదవ భవన్ ఎండాడ ప్రాంతాన్ని వదిలేయాలని చెప్పేసి దాన్ని రద్దు చేయవద్దని చెప్పేసి, రద్దు చేస్తే మాత్రం ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేసినట్టు మాకు చూపిస్తున్నారు. రద్దు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే వరకు మేము నిద్రపోమని, ఇంటింటికి వెళ్ళైనా వీళ్ళ కోసం ప్రసారం చేయడానికి కూడా మేము వెనకాడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము జాతీయ యాదవ ఐక్యత తరఫున మేము ముందుకు వచ్చాం కాబట్టి మాకు ఎండాళ్ళు ఉత్తరాంధ్ర యాదవ భవనం కింద నామకరణం చేసి ఇది ముడసర్లో ఏదైతే శాంక్షన్ చేస్తున్నారో దాన్ని ఎమ్మెల్యే గారి పల్లా శ్రీనివాసరావు గారి ద్వారా కట్టిన కట్నం అండి. ఆ కట్టింది జిల్లా యాదవ సంక్షేమ సంఘానికి హ్యాండ్ ఓవర్ చేసి ఇది జిల్లా భవనం కింద నుంచి దాన్ని ఎండాడిది ఉత్తర యా ఉత్తరాంధ్ర యాదవ భవనం కింద నామకరణం చేయాలని చెప్పేసి మేము ఈ సమావేశం ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
పిక్నిక్
మేము పిక్నిక్ పిక్నిక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎండాడు వద్ద యాదవ భవనం దగ్గర అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా నేను ఉదయాన్నే పెద్దలతో మాట్లాడాను. వీలైనంత మేము డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖుని పెట్టాలనుకుంటున్నాము. పెద్దల యొక్క పెద్దలు ఇచ్చినటువంటి కొంత బోడే రామచంద్ర యాదవ్ గారిని ఇలా కొంతమందిని పిలవాలనుకుంటున్నాము. రాష్ట్ర స్థాయి యాదవ సంఘ నాయకులు అందరూ వాళ్ళందరినీ పిలిచి అది కీలకమైన డేటు మేము అయితే డిసెంబర్ ఇరవై ఒకటి పెట్టాలనుకుంటున్నాం. ఎండాడ దగ్గరే, ఎండాడలో యాదవ భవన్ ప్లేస్లోనే మేము యాదవ్ పిక్నిక్ అనేది ఏర్పాటు చేద్దామని మేము యాదవ ఐక్య తరఫున మేము డిసైడ్ చేస్తాం.
వీళ్ళు సొంతాలు వాడుకున్నారు. అదే కదా మా పోరాటం. మేమేమన్నా అంటే ప్రధాన డిమాండ్ ఇప్పుడు నలభై ఏళ్ళగా వీళ్ళు జనాల దగ్గర ఇప్పుడు పెద్దవాడిని తెచ్చామంటే కారణం వీళ్ళు తాత ముత్తాతలు కానీ డొనేషన్ ఇచ్చిన వాళ్ళు. వీడు ఎందుకు వచ్చారనుకున్నారు? ఈమె కూడా ఈయన భర్త, వీళ్ళ పిల్లలు కూడా డోనర్స్ ఈ సంఘంలో. ఇటువంటి డబ్బుని అందరూ కూడా వీళ్ళు సొంతాలకు ఉపయోగించుకొని ఇప్పటి వరకు నలభై ఏళ్ళగా సంఘాన్ని నిర్మాణం చేసుకొని వసూళ్లు లెక్కలు చెప్పలేదనే మా ఆవేదన. రెండోది ఏంటంటే వీళ్ళు ఆ విషయంలో జాప్యం చేసి భవనం షిఫ్టింగ్కి ఎందుకు ముందుకెళ్లారు? ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుని ఇల్లు కూడా రాష్ట్ర అధ్యక్షుడు కాదు, మీరు ఎంక్వైరీ చేయండి. మీడియా మిత్రుల ద్వారా మీకు చెప్పేది ఏంటంటే అతను కూడా కాదు, అతనికి ఎలాగొచ్చింది చిట్టేయండి మీరు. నలభై ఏళ్ళ క్రితం ఇతను ఎలా కొన్నాడు, ఇతనికి ఆదాయం ఏంటి, వీళ్ళ ఫాదర్ పెట్రోల్.
నిర్మించాలంటే రెండు సార్లు కలెక్టర్ కలెక్టర్ గారు పిటిషన్ పెట్టారు సార్. ఏ స్పందన లేదు. అందుకే కలెక్టర్ గారి ద్వారా నేను నోటీస్ ఇస్తున్నాను, లీగల్ నోటీస్ పంపిస్తున్నాను. ఇది సార్ విఎఫ్ గంగరాజ్ యాదవ్.
నోటీస్ పంపించినా సరే వాళ్ళు ఏం స్పందించకపోతే మీరు ఏం చేస్తారు నెక్స్ట్?
నెక్స్ట్ నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను సార్ ఎండాల భవనం కోసం.
ఓకే.
విన్నా?
అన్న ఒకసారి.